Vande Mataram. నేను మీ journalistnavatha. భారతదేశ క్వాంటం విప్లవం, Kaveri sixty four qubit chip ఏంటి అసలు ఇది అనుకుంటున్నారా? సాంకేతిక రంగంలో ప్రపంచ దేశాలు quantumcomputing వైపు వేగంగా అడుగులేస్తున్నాయి. ఈ పోటీలో భారతదేశం తనదైన ముద్ర వేస్తూ బెంగళూరుకు చెందిన qpiAI సంస్థ ద్వారా కావేరి అనే సిక్స్టీ ఫోర్ క్విబిట్ క్వాంటం చిప్ని ఆవిష్కరించింది. యాభై క్విబిట్ల సామర్థ్యాన్ని దాటడం ద్వారా భారత్ ఇప్పుడు అమెరికా, చైనా వంటి అగ్రదేశాల సరసన నిలిచింది. సాధారణంగా కంప్యూటర్లు బిట్స్ ఆధారంగా పనిచేస్తాయి. అంటే ఇది స్విచ్ లాంటిది, ఆన్లో లేదంటే ఆఫ్ పొజిషన్లో. కానీ క్వాంటం కంప్యూటర్ క్విబిట్స్ ఆధారంగా పనిచేస్తాయి. అంటే ఒక నాణెం ఉదాహరణంగా చెప్పాలి అంటే నాణెం టేబుల్ మీద పెడితే ఒకేసారి బొమ్మ కానీ బొరుసు కానీ మాత్రమే చూడగలం. అదే బిట్ అంటే జీరో కానీ వన్ కానీ మాత్రమే పనిచేస్తుంది. కానీ ఒక క్విబిట్ ఒకే సమయంలో జీరో మరియు ఒకటి రెండిటిని కలిగి ఉంటుంది. దీన్ని తిరుగుతున్న నాణెంతో పోల్చొచ్చు. అది ఆగే వరకు బొమ్మ మరియు బొరుసు రెండిటిని సూచిస్తుంది. ఈ స్థితి వల్ల సాధారణ కంప్యూటర్ ఒక లెక్క తర్వాత మరొకటి చేస్తే క్వాంటం కంప్యూటర్ అన్ని సాధ్యమైన అవకాశాలను ఒకేసారి విశ్లేషిస్తుంది. దీనివల్ల సాధారణ సూపర్ కంప్యూటర్లు వేల ఏళ్లు తీసుకునే క్లిష్టమైన సమస్యలను క్వాంటం చిప్స్ కొన్ని నిమిషాల్లోనే పరిష్కరిస్తాయి. ఇది పూర్తిగా భారతదేశంలోనే రూపొందించబడిన సిక్స్టీ ఫోర్ క్యూబిట్ ప్రాసెసింగ్. గతంలో భారత్ వద్ద ఉన్న ట్వంటీ ఫైవ్ క్విబిట్ చిప్స్ కంటే ఇది రెట్టింపుకు ఎక్కువ సామర్థ్యం కలది. భారత ప్రభుత్వం చేపట్టిన క్వాంటమ్ మిషన్లో భాగంగా రెండు వేల ముప్పై నాటికి వెయ్యి క్విబిట్ల లక్ష్యాన్ని చేరుకోవడంలో ఇది తొలి భారీ అడుగు అని చెప్పొచ్చు. కావేరీ చిప్ కేవలం వేగానికే పరిమితం కాకుండా పలు కీలక రంగాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకురానుంది. ముఖ్యంగా సైబర్ సెక్యూరిటీ విషయంలో ప్రస్తుతం ఉన్న ఎన్క్రిప్షన్ పద్ధతులను క్వాంటం కంప్యూటర్లు సులభంగా ఛేదించగలవు. కాబట్టి మరింత సురక్షితమైన క్వాంటం సెక్యూర్ వ్యవస్థలను నిర్మించడానికి ఇది అవసరం. ఇక రెండవది ఔషధ రంగం. కొత్త వ్యాధులకు మందులను కనిపెట్టే క్రమంలో అణువుల కలయికలను అత్యంత ఖచ్చితత్వంతో విశ్లేషించడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇక మూడవది వాతావరణ అంచనా. ప్రకృతి వైపరీత్యాలను, తుఫానులను ముందే అత్యంత ఖచ్చితంగా అంచనా వేయవచ్చు. ఇక నాలుగవది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఏఐ మోడల్స్ మరింత వేగంగా, మేధోపరంగా అభివృద్ధి చెందడానికి ఈ చిప్ శక్తినిస్తుంది. Kaveri quantum chip ఆవిష్కరణ భారతదేశం కేవలం టెక్నాలజీని వినియోగించే దేశంగా మాత్రమే కాదు, టెక్నాలజీని సృష్టించే దేశంగా ఎదిగిందని చాటి చెప్పింది. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ చిప్ వాణిజ్యపరంగా అందుబాటులోకి రానుండడం దేశీయ పారిశ్రామిక మరియు పరిశోధనా రంగాలకు ఒక గొప్ప శుభవార్త. ఈ క్వాంటం చిప్ అభివృద్ధిలో ప్రస్తుత ప్రపంచ పరిస్థితి అంటే రెండు వేల ఇరవై ఆరు నాటికి అమెరికా ఇప్పటికే వెయ్యి క్విబిట్ల మార్కును దాటేసింది. కాబట్టి అమెరికా మొదటి స్థానంలో కొనసాగుతుంది. చైనా తన జుచోంగ్లీ వంటి కంప్యూటర్లతో అరవై ఆరు నుంచి వంద క్విబిట్ల పైన మరియు కాంతి ఆధారిత క్వాంటం కంప్యూటర్లను అగ్రస్థానంలో ఉంది.
ఇక జపాన్కు చెందిన ఫుజిట్సు మరియు రికేన్ సంస్థలు కూడా అరవై నాలుగు క్విబిట్ క్వాంటమ్ కంప్యూటర్లను ఇప్పటికే అభివృద్ధి చేశాయి. భారతదేశంలో బెంగళూరుకు చెందిన qpiAI రూపొందించిన కావేరీ చిప్తో భారత్ ఇప్పుడు జపాన్తో సమానమైన సాంకేతిక స్థాయికి చేరుకుంది. దీనివల్ల భారత్ మూడు లేదా నాలుగో స్థానంలో నిలిచే అవకాశం ఉంది. భారత్ సాధించిన ఘనత ఏంటి అనే కదా ఇక్కడ మీ ప్రశ్న. యాభై క్విబిట్ క్లబ్. ప్రపంచంలో యాభై కంటే ఎక్కువ క్విబిట్ల సామర్థ్యం ఉన్న దేశాలు వేళ్ల మీద లెక్కించదగినవి మాత్రమే ఉన్నాయి. ఆ ఎలైట్ గ్రూప్ లోకి భారత్ చేరడం ఒక చారిత్రాత్మక విజయం. అంతేకాకుండా చాలా దేశాలు అమెరికా లేదా ఇతర దేశాల చిప్స్ వాడుతుంటాయి. కానీ భారత్ తన సొంత ఆర్కిటెక్చర్తో ఈ చిప్ తయారు చేయడం వల్ల భవిష్యత్తులో గ్లోబల్ మార్కెట్లో కీలక పాత్ర పోషిస్తుంది. భారత్ ఇప్పుడు క్వాంటం రంగంలో గ్లోబల్ పవర్గా ఎదిగింది. మనం మూడో స్థానమా లేక నాలుగో స్థానమా అన్నది పక్కన పెడితే అభివృద్ధి చెందిన దేశాలకు దీటుగా మన దగ్గర టెక్నాలజీ సిద్ధంగా ఉన్నది అనేది అసలైన విజయం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice group of channels మీకు తెలుసు. R voice, R voice, R political, R Samskruthi, ఈ మూడింటిని సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ వాయిస్కి అండగా నిలవండి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.